హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మేము కాకినాడ నుండి విజయవాడ వెళ్తున్నాము. రావులపాలెంలో బాగా ఫేమస్ అయిన చాలామందికి తెలిసిన konaseema kovaa kalanjali sweet shop దగ్గర ఆగామండి. ఇక్కడ స్పెషల్ మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీశాను. వీరికి 3 బ్రాంచెస్ ఉన్నాయండి. రావులపాలెం నుండి విజయవాడ వెళ్ళే రూట్లో రావులపాలెం దాటిన వెంటనే హైవేపై లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, 2 బ్రాంచెస్ ఉన్నాయండి. అంతేకాకుండా రాజమండ్రి ప్రకాష్ నగర్లో చాలా పెద్ద షాప్ అయితే ఉన్నదండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే konaseema kovaa. కోవా ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ అసలు ఆ టేస్ట్ని వదలరండి, అంత బాగుంటుంది కోవా. konaseema kovaa కళాంజలి షాప్ వారి సంక్రాంతి సందర్భంగా స్పెషల్ ప్యాకేజీ బాక్స్ అయితే ఉన్నదండి. అదేమిటంటే ఇక్కడ స్వీట్ అయితేనేమి, హాట్ అయితేనేమి 20 రకాలు ఉన్నాయండి. 20 రకాల్లో ఒక్కొక్క ప్యాకింగ్ అర కేజీ ప్యాకింగ్ చేసి మనకి రెడీగా ఉంచారండి. ఈ అర కేజీ ప్యాకింగ్లో ఏవైనా మనకు నచ్చినవి 9 రకాల ఐటమ్స్ మనం తీసుకుంటే ఒక బాక్స్ ప్యాకింగ్ చేసి ఇస్తున్నారండి. అవి మినిమం 1000 రూపాయల నుండి 1200 రూపాయల లోపల వచ్చేస్తుందండి. ఈ సంక్రాంతికి మనం 1000 రూపాయల్లో స్వీటు హాటు కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇవి గరాజీలు అండి, కోనసీమ స్పెషల్ గరాజీలు ఇవి. ఇక్కడ అయితే లోకల్లో అయితే వీటిని పిచ్చకగూళ్ళు అని కూడా అంటారండి. ఇవి ఇక్కడ స్పెషల్ ఐటమ్ అండి, చాలా బాగున్నాయి ఇవి. టేస్ట్ చాలా చాలా బాగున్నాయి, ఒకసారి టేస్ట్ చేయండి ఇవి కూడాని. సంక్రాంతి స్పెషల్ అరిసెలు, నేతితో తయారు చేసిన అరిసెలు, నూనెతో తయారు చేసిన అరిసెలు, నువ్వు పప్పుతో తయారు చేసిన అరిసెలు, పాకుండలు, కజ్జికాయలు, పొంగడాలు, సున్నుండలు, చెక్కలు, చకోడీలు, జంతికలు. జంతికల్లో 10 రకాలు ఉన్నాయండి, చాలా రకాలైతే ఉన్నాయి. పప్పు చెక్కలు, ఇలా చాలా ఐటమ్స్ అయితే వీళ్ళు స్పెషల్గా తయారు చేస్తున్నారండి. పండుగ సందర్భంగా మీరు ఎవరైనా సరే తప్పకుండా షాప్కి విజిట్ చేసి వీటన్నింటినీ ఒక్కసారి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉందండి, ఎక్కడ కాంప్రమైజ్ లేదండి, చాలా బాగుంది. అంత మంచి క్వాలిటీలో తయారు చేశారు, చాలా బాగుంది. ప్యాకేజీ అయితే అర కేజీ ప్యాకింగ్, కేజీ ప్యాకింగ్, ఇలా మీకు ఏ ఇలా కావాలంటే అలా అవైలబుల్గా ఉన్నవి అన్నీ కూడా. బెల్లం పానకం, బెల్లం పానకం అంటే చాలామందికి తెలుసు. బెల్లం పానకం ఇక్కడ లీటర్ బాటిల్లో అవైలబుల్గా ఉన్నది. ఈ బెల్లం పానకం గారెల్లోని అట్లోని చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు స్పెషల్, బెల్లంతో తయారు చేసినవి, పంచదారతో తయారు చేసినవి, డ్రై ఫ్రూట్స్ ఉన్నవి, డ్రై ఫ్రూట్స్ లేనివి, ఇలా చాలా రకాలు ఇక్కడ తాజాగా అవైలబుల్గా ఉన్నవి. ఇక్కడ హాట్ ఐటమ్ అంటే చకోడీలు, పప్పు చెక్కలు. చకోడీల్లోనే చాలా రకాలు అవైలబుల్గా ఉన్నాయి, పప్పు చెక్కలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఈ konaseema kovaa కళాంజలి స్పెషల్ ఏమిటంటే కోవా అండి. ఈ కోవాలకు వచ్చేసాం. మా ఫ్యామిలీ అందరికీ చాలా చాలా ఇష్టమైన కోవా అండి ఇది. మేము తప్పకుండా ఈ కోవా కోసం ఈ షాప్కి విజిట్ చేస్తామండి, రావులపాలెం తప్పకుండా. మనకు పాలు, నేచురల్ పాలు, స్వచ్ఛమైన గేదె పాలు దొరకటమే కష్టంగా ఉంది. అటువంటిది వీరు రైతుల వద్ద స్వచ్ఛమైన గేదె పాలు సేకరించి కోవా తయారు చేస్తారండి. ఈ కోవాకి మా ఫ్యామిలీ అంతా కూడా ఫిదా అవుతామండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు రాజమండ్రి నియర్ బై ఉన్నవారు కానీ, రావులపాలెం నియర్ బై ఉన్న వారు కానీ ఎవరైనా సరే తప్పకుండా ఒక్కసారి షాపుకి విజిట్ చేసి ఈ కోవా టేస్ట్ చేయండి. బాహా అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ కోవా. సంక్రాంతి సందర్భంగా వీరి షాపులు 3 బ్రాంచెస్ కూడా చాలా చాలా బిజీగా ఉన్నాయి. అందువల్ల కొరియర్ అయితే లేదు, కానీ మిగతా టైంలో అయితే ఎక్కడికైనా అదర్ కంట్రీస్ కానీ అదర్ స్టేట్స్ కానీ ఎక్కడికైనా సరే ఏవైనా సరే స్వీట్ ఐటెం కానీ ఈ కోవా ఐటెం కానీ ఏవైనా సరే పార్సిల్ ఉందండి, కొరియర్ ఉంది. వీరి ఫోన్ నెంబరు, అడ్రస్ స్క్రీన్పై అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నానండి, చెక్ చేయండి. అలాగే వీరు తయారీ యూనిట్ అంతా కూడా రావులపాలెంలో ఉందండి. ఈ కోవా యూనిట్ ఒక చోట ఉంటుందండి. అలాగే స్వీట్ ఐటమ్ యూనిట్ అంతా ఒక చోట ఉంటుంది. ఈ 2 యూనిట్లో కూడా మనం వీడియో చేసాము, చూడండి.
ఈ అర కేజీ ప్యాకింగ్ ఐటమే కాకుండా మనం స్పెషల్గా ఇంకా స్పెషల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినవి ఇంకా మనకు స్పెషల్గా తయారు చేయమన్నా మన ఆర్డర్పై తయారు చేసి ఇస్తారండి. ఇలా లేడీస్ అరిసెలు అయితే చాలా బాగా తయారు చేస్తున్నారండి. ఇవి వీరు అరిసెలకి, పాకుండలకి, ఇటువంటి అన్ని స్వీట్ ఐటమ్స్కి కూడా బూరుగుపూడి బెల్లం మాత్రమే వాడతారండి వీళ్ళు. బూరుగుపూడి బెల్లం అంటే మనందరికీ తెలిసిందే, స్పెషల్గా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కలాకండ తయారు చేస్తున్నారు, స్వచ్ఛమైన గేదె పాలతోనే కలాకండ తయారు చేస్తున్నారు.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి సూడిదే పెడతా ఉంటాం కదండి, అటువంటి వాటికి స్వీట్ ఐటమ్స్కి, అంతేకాకుండా కంత అంటాం కదండి, కంత, అటువంటి స్వీట్ ఐటమ్ మీకు ఏ టేస్ట్లో కావాలంటే ఎలా కావాలంటే అలా తయారు చేసిస్తారండి. మీ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఆ ఇంగ్రీడియంట్స్లో తయారు చేసి వీళ్ళు ఇస్తారండి. కొరియర్ ఎక్కడికైనా ఉంది. అలాగే షాపు ఓనర్ గారు చాలా మంచివారండి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. కానీ మేము వెళ్ళే టైంలో లేరండి. మీకు నెక్స్ట్ టైం పరిచయం చేస్తాను. ఇప్పుడు రాజమండ్రి బ్రాంచ్లో ఉన్నారంటండి. తప్పకుండా నెక్స్ట్ టైం మీకు పరిచయం చేస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి షాపుకి నియర్ బై ఉన్న వాళ్ళు, రాజమండ్రి నియర్ బై ఉన్న వాళ్ళు కానీ, రావులపాలెం నియర్ బై ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి షాపుకి విజిట్ చేసి ఈ పండగకి కావాల్సిన స్వీటు హాట్ని టేస్ట్ చేయండి. మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చూపించండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.